అందరికీ నమస్కారం. Breaking news, Bigg Boss 8 reality show ప్రారంభమైంది. సెప్టెంబర్ 1, 2024 ఆదివారం సాయంత్రం 7 గంటలకు ఈ రియాలిటీ షో ప్రారంభమైంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. దాంట్లో ఎవరెవరు పాల్గొన్నారు అన్న విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రముఖ reality show Bigg Boss Telugu సరికొత్త సీజన్ షురువైంది. bigg Boss సీజన్ 8లో ఎంటర్టైన్మెంట్, ఫన్, టర్న్లు, ట్విస్ట్లు లిమిటే లేదంటూ ఈసారి కూడా వ్యాఖ్యాత నాగార్జున సందడి చేశారు. Infinity of fun and entertainment పేరుతో మొదలైన ఈ సీజన్ హౌస్మేట్స్ను ఇద్దరి చొప్పున కలిసి పంపారు. మొత్తం 14 మంది కంటెస్టెంట్స్తో 7 జంటలుగా bigg Boss హౌస్లోకి వెళ్ళారు. అలాగే bigg Boss ఈ సీజన్కు సంబంధించి 3 కండిషన్లు పెట్టారు. ఈ సీజన్లో హౌస్ కెప్టెన్ ఉండడు. bigg Boss 8 కంటెస్టెంట్లు రేషన్ ఇవ్వరు, వాళ్లే సంపాదించుకోవాలి. అలాగే ప్రైజ్ మనీ 0 అంటూ రివీల్ చేశారు. అంటే హౌస్మేట్స్ ఆటను బట్టి ప్రైజ్ మనీ లిమిట్లెస్గా మారుతుంది. తొలి కంటెస్టెంట్ యష్మి. సీజన్ 8లో తొలిసారిగా అడుగుపెట్టే అవకాశాన్ని దక్కించుకున్నారు నటి యష్మి. బుల్లితెరపై సీరియల్స్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. హౌస్మేట్లోకి వెళ్లే ముందు యష్మి మాట్లాడుతూ, నాకు ప్రస్తుతం ఏ బాయ్ ఫ్రెండ్ లేడు, ఒకప్పుడు ఉండేవాడు. నా మూడ్ స్వింగ్స్ భరించలేక నేనే అతన్ని పంపేశా. పెళ్లిపై ఎలాంటి అభిప్రాయం లేదు. మొదట రిలేషన్షిప్, లవ్ ఓకే అయిన తర్వాత అప్పుడు పెళ్లి చేసుకుంటా. పెద్దలు కుదిర్చిన పెళ్ళి అస్సలు చేసుకోను. నాకు వంట చేయటం రాదు, బిర్యానీ లేకుండా అస్సలు ఉండలేను. ఆకలేస్తే కోపం వస్తుంది. నేను చెప్పిన పని చేయకపోయినా, అబద్ధం చెప్పినా కోపం వస్తుంది. హౌస్లో నాకు ఎలాంటి స్ట్రాటజీలు లేవు. మంచి పోటీ మాత్రం ఇస్తా అని చెప్పుకొచ్చింది. Second contestant Nikhil. Kannada సినిమాల్లో హీరోగా నటించారు నిఖిల్. డ్యాన్సర్ అవుదామని ఇండస్ట్రీకి వచ్చా, అనుకోకుండా అవకాశం రావడంతో హీరోగా మారిపోయా. సినిమాల్లో నటిస్తే మంచి విలన్ పాత్ర చేయాలని ఉంది. bigg Boss సీజన్ 8లో బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను. ప్రస్తుతానికి సింగిల్. కేవలం ఆట మీద ఆసక్తితోనే బిగ్ బాస్కు వచ్చా. ఏ అమ్మాయిని వెతకను. నాకు భార్యను చూసే విషయం అమ్మ చూసుకుంటారు. హౌస్లో మనశ్శాంతి కావాలి, అది దొరుకుతుందని నాకు తెలుసు అని నిఖిల్ తెలిపారు.
అభయ్ నవీన్. నటుడిగా, దర్శకుడిగా అభయ్ నవీన్ తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. పెళ్లి చూపులు మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ నిర్వహిస్తున్న యాక్టింగ్ స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ సభ్యుడిగా నేను, లెజెండరీ నటుడు ఏఎన్ఆర్ నా నటనను మెచ్చుకున్నారు. నటుడిగా కొన్ని సినిమాలు చేసిన తర్వాత దర్శకత్వం చేయాలనిపించింది. అప్పుడు రామన్న యూత్ చేశా. మళ్ళీ bigg Boss అనే మంచి వేదిక దొరికింది. కొంచెం ఎమోషనల్ అయినా బయట కనపడనీయను అన్నారు అభయ్. ప్రేరణ. కన్నడలో రంగనాయకి టీవీ షోతో మంచి పాపులర్ అయ్యారు ప్రేరణ. కుంభం, పలు తెలుగు సీరియల్స్లో నటిస్తున్నారు. మంచి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో ఎంట్రీ ఇచ్చారు ప్రేరణ. ఎప్పుడు సంతోషంగా ఉండాలనుకుంటా, మంచి బంధాలు ఉండాలి, ఎప్పుడు జాలీగా ఉండాలి, ఆటలు బాగా ఆడతా, నాతో పోటీ పడే కంటెస్టెంట్ల పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నా. నేను హీరోయిన్ రష్మిక క్లోజ్ ఫ్రెండ్. మేమిద్దరం స్కూటీ వేసుకొని అర్ధరాత్రి తిరిగిన రోజులున్నాయి. నాకు పెళ్ళై 8 నెలలైంది. మా ఆయన పేరు శ్రీపాద్. నాకు హౌస్లో లిమిట్లెస్గా నిద్ర కావాలంటూ అభయ్ నవీన్తో కలిసి హౌస్లోకి వెళ్ళారు. లాహిరి లాహిరి లాహిరిలో చిత్రంలో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు ఆదిత్య ఓం. హౌస్లోకి వెళ్లే ముందు ఆదిత్య ఓం మాట్లాడుతూ, 2005 తర్వాత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఇంట్లో నుంచి బయటకు రాలేదు. జీవితం అంటే పోరాటం. 2010లో మళ్ళీ కెరీర్ ప్రారంభించాను. 4 హిందీ సినిమాలకు దర్శకత్వం వహించా. అవార్డులు వచ్చాయి. సినిమా ఇండస్ట్రీ నుంచి తీసుకున్న దానికి తిరిగి ఇవ్వాలనుకున్నా. అందుకే భద్రాద్రి కొత్తగూడెం దగ్గర చేరుపల్లి, కొత్తపల్లి గ్రామాల్లో కొన్ని సామాజిక కార్యక్రమాలు చేశా. సామాజిక సేవల్లో ఉండే సంతృప్తి వేరుగా ఉంటుంది. bigg Boss అనేది పెద్ద ఛాలెంజ్. నా కెరియర్లో మళ్ళీ పుట్టేందుకు బిగ్ బాస్కు వస్తున్నా అని అన్నారు. బిగ్ బాస్లోకి వెళ్ళను నిజంగా ఇదో అంతరిక్ష యానంలా ఉందని చెప్పారు. తనకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టమని చెప్పారు. హౌస్లో తనకు లిమిట్లెస్గా ఛాలెంజ్ కావాలని నాగార్జునతో అన్నారు. సోనియా. నటి సోనియా కూడా bigg Boss 8లోకి వెళ్ళారు. రామ్ గోపాల్ వర్మ నుంచి వచ్చాక దిశ మూవీతో ఆమె నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. నేను లిట్మస్ పీరియడ్ పాటిస్తా. నాకు నచ్చిన బాయ్కు 9 నెలల టైం పెడతా. నేను బిగ్ బాస్కు రావడానికి కారణం కూడా ఉంది. డబ్బులున్న వాళ్ళు కూడా కోట్లు పెట్టి ఇక్కడకు వద్దామన్నా కుదరదు. అతి తక్కువ మందికి వచ్చే అవకాశం నాకు వచ్చింది. హౌస్లోకి లిమిట్లెస్గా ఫ్రెండ్స్ కావాలి.
కళరి, కరాటే కూడా నేర్చుకున్న, ఒకరిద్దరికి దెబ్బలు కూడా పడ్డాయి అని తన గురించి చెప్పుకొచ్చింది. ఈ సందర్భంగా దర్శకుడు వర్మ ఆమెకు శుభాకాంక్షలు చెప్పారు. బెజవాడ బేబక్క తన మాటలు, ప్రాసలు, పంచ్ డైలాగులో నెటిజన్స్కు వినోదాన్ని పంచుతారు బెజవాడ బేబక్క. అలాగే అందరి సుపరిచితురాలైన ఆమె అసలు పేరు మధు నెక్కంటి. ఆమె చేసే వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా ట్రెండ్. సీజన్ 8లో కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఆమె పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. బెజవాడలో బేబీలు, బేబమ్మలు ఎక్కువ, అందుకే నేను ఆ పేరు పెట్టుకున్నా. విజయవాడ, గుంటూరు తిరుగుతున్నట్టు అమెరికా తరచూ వెళ్తుంటా. అక్కడ ఏ కార్యక్రమం ఉన్నా వ్యాఖ్యాతగా, గాయనిగా ఎంటర్టైన్ చేయడానికి నన్ను పిలుస్తుంటారు. హౌస్లో నాకు ఫుడ్ లిమిట్లెస్గా కావాలని చెప్పుకొచ్చారు బేబక్క. శేఖర్ బాషా రేడియో జాకీగా శ్రోతలకు అలరించిన వ్యక్తి శేఖర్ బాషా. ఇంజనీరింగ్ తర్వాత రేడియో జాకీగా కెరీర్ ప్రారంభించి 18 IRF అవార్డులు తీసుకున్నాడు. తానెప్పుడూ యాక్టివిస్ట్గా మారతానని అనుకోలేదు అన్నారు. పురుషుల పట్ల సమాజం వ్యవహరిస్తున్న మార్చుకోవాలని, లేకపోతే కుటుంబాలు చితికిపోతాయని అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో ప్రాణాలకు తెగించి పోరాడదామని ముందుకు వచ్చినట్లు చెప్పారు. ఈ సీజన్లో అసలు సిసలైన శేఖర్ బాషాను బిగ్ బాస్లో చూడబోతున్నారంటూ వేదికపైకి వచ్చారు. బిగ్ బాస్కు రావడం నా కల, చాలా రోజుల నుంచి చూస్తున్నా. అందరినీ పిలిచి నన్నెందుకు పిలవరని అనుకునేవాడిని. బిగ్ బాస్లోనూ నా స్పందన తెలియజేస్తా. హౌస్లో నన్ను ఫ్రెండ్స్గా చూస్తే పర్వాలేదు, శత్రువుగా చూస్తే bigg Boss టైటిల్ పట్టకపోతా అని శేఖర్ చెప్పుకొచ్చారు. కిరాక్ సీత బేబీ మూవీతో తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి కిరాక్ సీత bigg Boss సీజన్ 8లో అడుగుపెట్టారు. కిరాక్ నా పేరు, నా పర్సనాలిటీ కూడా. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ వచ్చా. ఏం చేయాలనిపిస్తే అది చేస్తూ వస్తున్నా. చాలా పాత్రలు చేశా. బేబీలో నేను చేసిన పాత్రే నా నిజమైన క్యారెక్టర్ అనుకున్నారు. ఒక నటిగా చాలా సంతోషంగా ఫీల్ అయ్యా. అయితే వ్యక్తిగతంగానూ నన్ను అవమానించారు. ముందు ఒకలా వెనక మరొకలా ఉండే వాళ్ళంటే నా కోపం. కెమెరా ముందు నటించాలి, వెనక నటించకూడదు. నన్ను నేను నిరూపించుకునేందుకు లిమిట్లెస్గా అవకాశాలు కావాలి. కెరియర్లో నేను ఉన్నతంగా ఎదగాలి అని చెప్పుకొచ్చారు.
నాగమణికంఠ తాను కోల్పోయిన గౌరవాన్ని మళ్లీ పొందడానికి bigg Boss షోకు వచ్చినట్లు నాగమణికంఠ తెలిపారు. సామాన్యుడిగా సీజన్ 8లో అడుగుపెట్టినట్లు మణికంఠ నేపథ్యం చూస్తే అర్థమవుతుంది. పృథ్వీరాజ్ ఇదొక అద్భుతమైన షో, ఇందులో పాల్గొనాలని ఎప్పటి నుంచో కోరిక. మనీ పేరు కోసం ఈ షోకు వస్తున్నా, అలాగే ప్రేక్షకులు నుంచి లిమిట్లెస్ ప్రేమ కావాలంటూ తెలుగు, కన్నడ సీరియల్స్ నటుడు పృథ్వీరాజ్ అన్నారు. విష్ణుప్రియ నటి, యాంకర్ విష్ణుప్రియ కూడా bigg Boss సీజన్ 8లోకి అడుగుపెట్టారు. తనకు ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్ లిమిట్లెస్గా కావాలని తెలిపారు. నైనిక తన డ్యాన్స్తో ఢీ షో ద్వారా తెలుగు ప్రేక్షకులను అలరించిన నైనిక ఇప్పుడు bigg Boss సీజన్ 8లోకి అడుగుపెట్టారు. చిన్నప్పటి నుంచి తనను డ్యాన్స్ అంటే ఇష్టమని చెప్పుకొచ్చారు. డ్యాన్సర్ను కాకపోతే నటి అయ్యేదాన్ని అని, కెమెరా ముందు ఉండాలన్నదే తన కల అని తెలిపింది. అమ్మకు కూడా అలాగే ఉండటం ఇష్టమని వివరించింది. నబీల్ వరంగల్ డైరీస్ యూట్యూబ్ ఛానల్తో యువతలో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు నవీబ్ అఫ్రిది. చిన్నప్పటి నుంచి నటుడు కావాలన్న కోరికతో ఫన్నీ స్కీములు చేయటం మొదలుపెట్టి సోషల్ మీడియాలో అభిమానులను సొంతం చేసుకున్నట్లు తెలిపారు. బిగ్ బాస్తో తన కల నెరవేరిందని తెలిపారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.